తెలివికి వివేకానికి తేడా ఉంది. ప్రతి జీవికి దాని స్థాయి తెలివి దానికుంటుంది. దాంతోనే అవి ఫుడ్ కానీ షెల్టర్ కానీ సంపాదించుకుంటాయి. శత్రువు నుంచి రక్షణ పొందుతాయి. అయితే ఆ తెలివిని ఎందుకు ఎలా వాడాలో నిర్ణయించుకునే సామర్థ్యమే వివేకం. అది మనిషికి మాత్రమే సొంతం. మనిషి జీవితాన్ని సార్థకం చేసుకోవడానికి వివేకం అవసరం. సకల జీవులు ఆ పరమాత్ముడి అంశతో జన్మించినవే అనే వివేకం లోకానికి తగిన మేలు చేస్తూ జీవించాలనే జ్ఞానాన్ని ఇస్తుంది. బాల్యంలో ఎవరికీ జీవితం గురించి ఏ విధమైన అవగాహన ఉండదు. ఏ సమయానికి ఎలా నడుచుకోవాలో ఏమీ తెలియదు. అవన్నీ పెద్దలే పిల్లలకి నేర్పుతారు. ఇంట బయట ఎక్కడ ఎలా ఉండాలో, ఏవి తినవచ్చో, ఏవి తినకూడదో, ఎవరు ఎవరితో ఎలా ప్రవర్తించాలో అన్నీ కూడా ఇతరులను చూసి కొన్ని, అనుభవంతో మరికొన్ని నేర్చుకుంటారు. ఆ విషయ పరిజ్ఞానం గురించి మన పెద్దలు, శ్రేయోభిలాషులైన పూర్వీకులు వివేకంతో మార్గదర్శకత్వం చేశారు. అయితే స్వార్థం మితిమీరినప్పుడు వివేకం నశిస్తుంది. జీవితం అంటే ఆధ్యాత్మికత, భౌతిక అనుభూతుల కలయిక. ఆ రెండింటి ప్రగతికి వివేకం అవసరం. వినదగునెవ్వరు చెప్పినా అని సుమతి శతకకారుడు అన్నట్లు ఎవరి మాటైనా వినవచ్చు. చేయదగింది, చేయకూడనిది అని విశ్లేషించుకుంటూ ధర్మాధర్మ విచక్షణతో వివేకిగా ఉండాలి. ఎవరైనా ఉన్నత స్థితికి ఎదగాలని కోరుకోవడం సహజమే. ఆ కోరిక వల్ల పరుల శ్రేయస్సుకు భంగం కలిగినట్లయితే అది ధర్మమైన కోరిక కాదు. ధర్మంగా, నిర్భయంగా జీవించడానికి వివేకమే మార్గదర్శకం అవుతుంది. వివేకవంతుల ఉనికి లోకానికి శ్రేయదాయకం. మనిషి వివేకవంతమైన జంతువు అని ఆంగ్లంలో నానుడి ఉంది. కొన్ని జంతువుల్లో సైతం వివేకాన్ని గమనించవచ్చు. పెంపుడు జంతువులు తమ యజమాని ఆదేశాలకు అర్థం చేసుకుంటాయి. అతడి అనుమతి లేనిదే ఏ పని చేయవు. ఆహారం తమ ఎదురుగా ఉన్నా తినమని చెప్తే గాని ముట్టుకోవు. ఆ వివేకాన్ని నేర్పేవారు ఉండరు కాబట్టే వీధి కుక్కలు తమ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తాయి. అట్లాగే నేడు కొందరి ప్రవర్తనలోనూ వివేకం కొరవడుతుంది. దానివల్ల సమాజం అస్తవ్యస్తమవుతుంది. ఇతరులకు ఇబ్బంది కలగకుండా తమ అవసరాలు, ఆకాంక్షలపై కొంత అదుపు పాటించడం వివేకవంతుల లక్షణం. అదే ఆధ్యాత్మిక సాధనలో లోకా సమస్త సుఖినో భవంతు అనే భావనను అర్థవంతం చేస్తుంది. ఆ సాధనలో అంతర్భాగమైన దైవభక్తి ప్రబోధించడంతో పాటు లోకానికి సరైన మార్గదర్శకత్వం వహించిన నరేంద్రుడు వివేకానందుడుగా ఆదర్శప్రాయుడు అయ్యాడు. పరుల శ్రేయస్సు సైతం ప్రధానం అనే వివేకమే మానవత్వం. జీవులలో మానవుడు వివేకవంతుడు అనే భావనకు అదే ప్రామాణికం.
తెలివి మరియు వివేకం రెండూ దగ్గరైన పదాలు అయినా వాటి అర్థం మరియు ఉపయోగంలో తేడా ఉంటుంది. తెలివి అర్థం: ఆలోచించే శక్తి, జ్ఞానం, సమస్యను త్వరగా అర్థం చేసుకునే సామర్థ్యం.
ఇది బుద్ధి, మేధస్సు, చాకచక్యం వంటి లక్షణాలను సూచిస్తుంది. ఉదాహరణకు, ఆ అమ్మాయి చాలా తెలివైనది. అతనికి చాలా తెలివి ఉంది. సమస్యను వెంటనే పరిష్కరిస్తాడు. ఇప్పుడు వివేకం గురించి తెలుసుకుందాం. దీని అర్థం ఏమిటంటే సరైనదేంటి, తప్పేంటి అని తెలుసుకునే బుద్ధి, న్యాయబుద్ధి, ధార్మిక దృష్టి. ఇది ఆత్మ పరిశీలన, నీతి, జాగ్రత్తగా నిర్ణయం తీసుకునే శక్తి. ఉదాహరణకు, వివేకం ఉన్నవారు తప్పు దారి ఎంచుకోరు. వివేకంతో నిర్ణయం తీసుకుంటే ఎప్పుడు కూడా నష్టపోరు. ఫైనల్ సారాంశము ఏంటంటే తెలివి మనకి సాధన చూపుతుంది, వివేకం మనకు సత్యం చూపుతుంది.